నమస్తే. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సాయికి సంబంధించినటువంటి 9 గురువారాలు, మరి ఈ గురువారాలకి సంబంధించినటువంటి ఒక వ్రతం ఏదైతే ఉందో అది మీరు ఒక వీడియోలో చెప్పడం జరిగింది. బుక్స్ పంపిస్తాం అనుకుంటే కాదు, పీడిఎఫ్ చేసిద్దాము అని అనుకున్నాం. మొత్తానికి బుక్ అయితే మీరు తీసుకొచ్చారు. ఇదే దానికి సంబంధించిన బుక్. అయితే నాకు ఒక ఆవిడ మాధవి గారని ఉపయోగపడుతుందేమో మీకు, నా దగ్గర పీడిఎఫ్ ఉంది అని చెప్పి ఆవిడ పీడిఎఫ్ పంపించడం జరిగింది అక్క.
<laughs>
మీకు పంపించమన్నారు. మీరు ఒకవేళ చూసి ఇదే అనుకుంటే కనుక అది జనాలకు ఉపయోగపడుతుంది కదా, పోస్ట్ చేసుకోండి అని చెప్పి ఆవిడ సింప్లిఫై చేసేసారు. సాయే పంపించారేమో అనిపిస్తుంది నాకు ఆవిడ రూపం.
సాయి పంపించారు. ఎందుకో చెప్పు.
ఎందుకు చెప్పండి?
నాకు ఈ బుక్ గురించి గుర్తు చేసింది కూడా మాధవత్తయ్య గారే కదా.
ఎంత కనెక్టెడ్ అసలు. ఆవిడ పేరు మాధవియే.
<laughs> అదే <laughs>
మాధవి గారు సూపర్ మీరు. Thank you so much by the way. చెప్పండి అక్క దాని గురించి. ఆ పీడిఎఫ్ ఈ వీడియోలో ఉంటుంది, ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఖచ్చితంగా ఉంటుంది. ఎన్ని ఫోన్స్ వచ్చాయో ఆ పీడిఎఫ్ కోసం నేను చాలా ట్రై చేస్తూ ఉన్నాం కదా, ఎలా చేయాలి ఏంటి అని. పుస్తకాన్ని నేను చేసేయచ్చు, బట్ యాజ్ it is గా ఉంది అదే.
ఇది ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను.
చెప్పండి అక్క.
చక్కగా మీ దగ్గర ఉన్న పీడిఎఫ్ ముందుగానే 9 ప్రింట్అవుట్స్ తీసేసుకోండి. తీసేసుకుని ఇలా బుక్ లాగా చేసి ఇవ్వమని చెప్పి వాళ్ళని అడగండి. అలాగే 10 తీసుకోండి, ఎందుకంటే ఒకటి మీ ఇంట్లో ఉండాలి మీరు పూజ చేసుకునేటప్పుడు, 9 మీరు ఇవ్వాలి. చేసుకున్నప్పుడు ఇక్కడి నుంచి పూజా సంకల్పం అనేది ఉంటుంది. అక్కడ మనకి చక్కగా విఘ్నేశ్వరుని పూజించుకుంటాం. అక్కడ గణనాథుని పసుపుతో చేసుకుంటాం కంపల్సరీగా. అలాగే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః తో ఓం సాయిరామ్తో స్టార్ట్ అవుతుంది. అలాగే సాయిబాబా వారి అష్టోత్తర శతనామావళితో అన్నీ స్టార్ట్ అవుతాయి. ఈ అష్టోత్తర శతనామావళిలోనే మనం చూసుకుంటే గనక ఓం భుక్తి ముక్తి స్వర్గాపవర్గదాయ నమః అని ఒక నామం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళు తప్పకుండా ఈ నామాన్ని 108 సార్లు చదువుతూ గోధుమలు అనేవి చేత్తో పట్టుకుని 108 సార్లు చదివి ఆ గోధుమలు పక్కకు పెడుతూ 43 రోజులు గనక ఇలా పూజ చేసుకుంటే ఆ 43 రోజుల్లో ఉద్యోగం వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ పూజ మనం చెప్పాము కూడా వీడియోలో, చాలా మందికి వచ్చింది జాబ్. మరి ఆ తర్వాత గోధుమలు చక్కగా గుళ్ళో ఇవ్వమని చెప్పి, లేకపోతే దునిలో వేయమని చెప్పి, లేదు అంటే గనక మీరు చక్కగా పిండి చేసి చపాతీలు పంచివ్వమని చెప్పడం అనేది జరుగుతుంది.
అందరికి
అలాగే మీరు ఈ నామాల్లో ఒక్కొక్క నామంతో ఒక్కొక్క మనకి ఎలా పని అవుతుంది అనేది కూడా తప్పకుండా ఒక్కొక్క పూజ నేను చెప్తాను మీకు, సెపరేట్గా చేస్తూ ఉంటాను.
సపరేట్ సపరేట్ వీడియోస్ చేసుకుందాం. అష్టోత్తర శతనామావళి అంటే 108 నామాలకు సంబంధించి 108 పనులు.
108 పనులు అవుతాయి, తప్పకుండా అవుతాయి.
అమేజింగ్.
దాని గురించి ఒక సిరీస్ లాగా చేసుకుందాం.
అలాగే ఇక్కడ మనం చూసేది స్తోత్రనామావళి అని ఉందన్నమాట. అంటే ఇక్కడ మనము దత్తమూర్తి నమః, దయాస్వరూపాయ నమః అని స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనం ఏం చేయాలి అని అంటే ఓం అనే మాట, ఓం దత్తమూర్తియే సాయినాథాయ నమః అని అనుకోవాలన్నమాట. అలాగే లేదు అంటే కనుక ఓం దత్తమూర్తియే శ్రీ సాయినాథాయ నమః అని అనుకోవాలి. అలా ఇందులో సుమారు 250 నామాలు ఉంటాయి.
అవును.
అందులో ప్రతి గురువు పేరు తప్పకుండా వస్తుంది అన్నమాట. చాలా బాగుంటుంది. చక్కగా పువ్వులు వేస్తూ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ రాస్తారు, మీకు ఓపిక లేకపోతే 21 చదవండి, 51 చదవండి అని. కానీ ఓపిక చేసుకుని చదవండి. ఎందుకు అని అంటే బాబా గారికి కావాల్సిందే ఓర్పు.
అవును, ఓర్పు, సహనం.
అలాగే మీరు చేస్తే కనుక శ్రద్ధ కూడా కావాలి. అలాగే మీరు సాయిబాబా వారి చాలీసా, నిజంగా ఇది ఎవరు రాసారో కానీ వాళ్ళ కాళ్ళు పట్టేసుకోవాలనిపిస్తుంది నాకైతే.
అవును, చాలా.
ఎందుకంటే మొత్తం చరిత్రలో ఉన్న చాలా మాత్రం అంతా కూడా ఈ సాయిబాబా గారి చాలీసాలోనే ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనే నామాన్ని 108 సార్లు జపం చేయాలి అని. ఇక్కడ మీరు తులసి కానీ చందనమాలలు కానీ తప్పకుండా ఇది జపం చేసేటప్పుడు మాలగా అది స్వీకరించండి. అలాగే అన్నిటికంటే నాకు బాగా నచ్చేది జపఫలాన్నంతా శ్రీ సాయినాథుడికే అర్పిస్తున్నాను అని చెప్పి నీటిలో అక్షింతలు వదిలేయడం. అప్పుడు వదులుతున్నప్పుడు మాత్రం ఇంకా బాబాగారే చూసుకుంటారులే అన్న ధైర్యాన్ని తప్పకుండా మీరు చవి చూస్తారు.
రైట్, ఇందులో కూడా అదే ఉందా లేదా అని మళ్ళీ ఒకసారి రీకన్ఫర్మ్ చేస్తున్నాను.
అలాగే అవే సాయిబాబా వ్రత కథలు ఇక్కడ చదువుతూ ఉంటే, ఈ కథల గురించి చదువుతూ ఉంటే అవుతుందా ఇది నిజమా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
అవే ఉన్నాయి. యా, కథలు ఉన్నాయి,
కానీ తప్పకుండా అవుతుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళకి ఎలా అయితే దారి చూపించారో మనకి కూడా దారి చూపిస్తారు. మనకి ఉన్న 5 వేళ్లల్లో ఎవ్వరివి కూడా సేమ్గా ఉండవుట. ఏంటి
ప్రింట్స్, వేలి ముద్రలు.
వేలిముద్రలు చాలాసార్లు మన మాటలు కలుస్తున్నాయి.
ఎందుకంటే మనకు ఇద్దరికి లక్ ఉంది,
అవును, బాబాని గురించి మాట్లాడుకోవడమే లక్, వినడమే ఇంకొక లక్.
లక్ ఫర్ బోత్. ఎగ్జాక్ట్లీ. వినడం అబ్బా ఏందక్క ఇదే పని, వినడం అందరి అదృష్టం ఖచ్చితంగా.
అది
దూరం అవ్వటం అత్యంత దౌర్భాగ్యం, దూరం అవ్వద్దు.
అవును. 108 ఇక్కడ మనం చదివేటప్పుడు మన వేలిముద్రలు ఏవైతే దూరంగా విభిన్నంగా ఉంటాయో బాబా గారి కరుణ కూడా విభిన్నంగా ఉండొచ్చు. మన కర్మ పరిపక్వం అయ్యేదాకా ఇక్కడ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే, నాతో మాట్లాడిన వాళ్ళ గురించి అంటే ఏమండి ఆ కథలో 2వ వారమే వచ్చేసింది ఉద్యోగం అని ఉంది, మనం ఇంకా 5వ వారం 6వ వారం అవుతుంది, ఇంకా ఏం కనిపించట్లేదు ఏమిటి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట.
మా కోరిక తీరలేదా?
అలా ఎప్పటికీ కూడా అనుకోకండి. 9వ వారం కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చి అలా బుక్కులు సమర్పించుకొని వచ్చినప్పుడు నెక్స్ట్ డే పనైన వాళ్ళు ఉన్నారు, ఆ నెలలో పనైన వాళ్ళు ఉన్నారు, 2 నెలల్లో పనైన వాళ్ళు ఉన్నారు.
ఓకేనా? ఎక్కడికి కూడా పోదు. మీరు ఇచ్చినది బాబాగారు తప్పకుండా మీకు రిటర్న్ ఇస్తారనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే కథలు చదివేటప్పుడు ఇది నిజంగా జరిగిందంటావా అని కూడా మనకు అనిపిస్తుంది. ఆ క్వశ్చన్ మార్క్ అనేది ఉండకండి, ఎందుకంటే స్వామివారు ఆన్సర్ చూపిస్తారు మనకి. ఎందుకంటుంటే ఇందులో కొన్ని ఒంట్లో బాగాలేనివి కూడా ఉంటాయి అన్నమాట.
అవును
అబ్బో ఈ మాత్రానికే ఇంత అయిపోతుందా అని ఎప్పుడు కూడా అనుకోకండి. అట్లా అలా జరిగిందా, అవునా, అలా మంచే జరగాలి మనకి, బాబా గారు మన తోడై ఉన్నారు, వాళ్ళకి ఎలా అయితే తోడున్నారో నాకు కూడా అలానే తోడు ఉన్నారు అని అనుకోండి. చివరికి మంగళహారతి ఉంటుంది బాబా గారిది.
అవునక్క.
అలాగే బాబా గారి ఊది ధారణ శ్లోకం కూడా ఉంటుందన్నమాట ఇందులో.
ఊది ధారణ శ్లోకం.
అది ఒకవేళ లేకపోతే కనుక ఉంది కదా, మహాగ్రహ పీడ.
ఊది ధారణ ఉంది, మహాగ్రహ పీడాం అదే ఉంది అక్క పీడిఎఫ్.
ఇక్కడ చూడండి, ఇది చదివితే మనకి ధైర్యం వచ్చేస్తుంది. మహాగ్రహ పీడ, మహోత్పాద పీడ, మహారోగ పీడ, మహాతీవ్ర పీడాం హరత్యా సుచే ద్వారకామాయి భస్మం నమస్తే గురుశ్రేష్ఠ సాయీశ్వరాయ. శ్రీకరం నిత్యం శుభకరం దివ్యం పరమం పవిత్రం మహాపాపహరం బాబా విభూతిం ధారయామ్యహం. పరమం పవిత్రం బాబా విభూతిం పరమం విచిత్రం లీలా విభూతిం పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా విభూతిం ఇదమాశ్రయామి. సాయి బాబా విభూతిం అహమాశ్రయామి. ఓకేనా? ఇవాళే నేను ఈ విభూతి గురించి ఒకటి తెలుసుకున్నాను. షిరిడి సాయిబాబా గారి ఏకాదశ సూత్రములు కూడా తప్పకుండా చదవండి. అది చదివితే, ఈ 11 సూత్రాలు చదివితే అసలు బాబాని మనం ఎలా నమ్మాలి, బాబా గారు అసలు మనని ఎలా తోడై ఉంటారు అనేది కూడా మనకు అర్థమవుతుంది అనమాట. ఇంకొకటి మనం చేయాల్సిన పని ఏంటంటే, ఈ పూజ చేసిన ప్రతిసారి 2 రూపాయలు స్వామివారి బాబా పాదాల దగ్గర పెట్టండి. ఆ 9 వారాలు అయిపోయిన తర్వాత అవి తీసుకొని వెళ్ళి బాబా గారి గుళ్ళో వేయండి.
9 వారాలు కూడా. రైట్, అద్భుతం అద్భుతం.
ఓకేనా? ఇంకోటి, ఇక్కడ నైవేద్యము పెసరపప్పుతో వండిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టాలన్నమాట. కొంచెం పసుపు వేసి వండండి చక్కగా. అందరు మీకు ఇష్టం, దాంట్లో మిరియాలు వేయాలి, జీడిపప్పు వేయాలి, ఇంకా ఇంకా జీలకర్ర వేయాలి, కరివేపాకు వేయాలి, కొత్తిమీర వేయాలంటే మీ ఇష్టం. చక్కగా బాబాకి ఎలా మీరు పెట్టాలనుకుంటే అలా తప్పకుండా పెట్టచ్చు.
రైట్, డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ ఉంటుంది, చక్కగా చూసుకోండి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు ఎవరైనా మీకు ఖచ్చితంగా సహాయపడతారు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, ఎవరైనా చిన్నపిల్లలు, వాళ్ళని అడగండి, ఖచ్చితంగా సహాయపడతారు. బ్యూటిఫుల్ అక్క. 9 వారాల ఈ ఏదైతే ఈ వ్రతం ఏదైతే ఉందో ఖచ్చితంగా రకరకాల కోరికల రీత్యా బాబా తలుచుకుంటే, బాబా ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఇచ్చేస్తారు, అందులో డౌటే లేదు. <laughs> అంతేనా?
<laughs> అంతే.
ఖచ్చితంగా చేసుకోండి. చాలా మంది కాల్స్ చేసి కూడా చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. కమెంట్ సెక్షన్ లో కూడా చాలా మంది అడిగారు, సుమారుగా చాలా కమెంట్స్ వచ్చాయి, మాకు కావాలి మాకు కావాలి అని చెప్పి.
అవును.
సో ఈ వీడియో మీకోసమే చేశాం కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకోండి. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.